రాజధాని అమరావతి కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్ ప్రారంభంలో గందరగోళం ఏర్పడింది. వడ్లమాను వద్ద జరిగిన గ్రామ సభలో మంత్రి నారాయణను పలువురు రైతులు నిలదీశారు. మాకు నమ్మకం లేక కాదు, భవిష్యత్తులో ప్రభుత్వం మారితే మా పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు.
అనే అంశం మీద కేంద్ర ప్రభుత్వంతో నిరంతరం సంప్రదింపులు చేస్తున్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీని మీద వర్క్ చేస్తున్నారు. రాజధాని ఇక్కడే ఉంటుంది అనే అంశాన్ని గెజెట్ రూపంలో ప్రయత్నం చేస్తున్నారు. అది హోమ్ మినిస్టర్ గారి దగ్గర ఉందనేది మొన్న ఒక త్రీ మ్యాన్ కమిటీతో చెప్పారు.
మాకు అగ్రిమెంట్ లో కూడా కండిషన్ పెట్టమంటున్నాం.
ఒక్క నిమిషం ఆగండి.
దాని గురించి దాని గురించి మేము అడగలేదు సార్.
రాజధాని చట్టబద్ధండి అది.
కాదు కాదండి, మేము అగ్రిమెంట్ చట్టబద్ధత అడుగుతున్నామండి.
ఒక్క నిమిషం. అగ్రిమెంట్ చట్టబద్ధత లేకపోతే నైన్ పాయింట్ వన్ ఫోర్ లేకపోతే అసలు కోర్టులో కేసులో నిలబడే కాదు. అది పక్కన పెట్టండి. ఇంకా రెండో
అది ఆ బ్యాటర్తో ఏం సాధించలేదు కదా, మాడిఫై చేయండి అంటున్నామండి మేము. నేను అనేది ఏంటంటే మీ మీద నమ్మకం లేక కాదు, ప్రభుత్వం మారితే ఏంది పరిస్థితి అనే దానికి,
సాధించకపోవడం ఓకే, ఒక్క నిమిషం. నీకు ప్రభుత్వం మారు మారుతాం అనే పాయింట్ అనేది ఒక పక్కన పెడితే,
if not అనే దానికి సమాధానం ఉండాలి కదా అని అడుగుతున్నామండి.
విను నా మాట విను.
మేము మంత్రి గారిని అడుగుతున్నాం.
మీరు పూర్తి పూర్తి పూర్తిగా వినండి.
అదే
మీరు అడిగిందని నేను సమాధానం చెప్తాను. ఆ ల్యాండ్ పూలింగ్ జరిగిన రోజుల్లో అభివృద్ధికి సంబంధించి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇది ఈ సంబంధించి కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినాయి కాబట్టి ఈ ప్రాజెక్టుకు సంబంధించి మీ భూమి సేకరణ తీసుకున్న సందర్భంలో మూడు సంవత్సరాల కంటే లోపే మూడు సంవత్సరాల కంటే లోపే అభివృద్ధి చేసి చూపిస్తాము అనేది ఖచ్చితం, అందులో డౌట్ లేదు.
అదే మీరు హామీ ఇస్తున్నారని మేము అంటుంది అగ్రిమెంట్ లో పెట్టమంటున్నాం అండి. దాంట్లో తప్పే ఉంది అంటున్నాం మేము అడిగే దాంట్లో.
మీరు ల్యాండ్ పూలింగ్ అరవై రోజుల లోపు మీ ఊర్లో ప్లస్
సేమ్ యాజ్ గా ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మీరు భూ సమీకరణ చేసినప్పుడు ఏమైతే ప్రొఫార్మా పెట్టుకున్నారో ఆ ప్రొఫార్మా ప్రకారం యాభై వేల మంది రైతులు ఇచ్చారు, ముప్పై ముప్పై ఐదు మూడు వేలు ఎకరాలు ఇచ్చారు కదా. వాళ్ళందరూ న్యాయ పోరాటాలకు వెళ్ళారు కదా. వాళ్ళు అభివృద్ధి చేయగలిగారా? ఆ రోజు ప్రభుత్వాన్ని మెడలోంచి అభివృద్ధి చేయించుకోగలిగారా? ఫండింగ్ తో ప్రోగ్రెస్ చేయించుకోగలిగారా?
ఇప్పుడు మీ డౌట్
అట్లా చేయించుకోగలిగేటటువంటి చట్టం ఉండాలంటున్నాను నేను అడిగేది.
కానమ్మా, నేను చెప్పేది మీ డౌట్ ఏంటంటే మీ డౌట్ ఏంటంటే ఆయన మూడు రాజధానులు పాట వ్యక్తి ఇక్కడ నుంచి రాజధాని తీసేస్తే మీకు వచ్చే అభివృద్ధి సంగతి మీకు డౌట్.
ఆ పరిహారం ఏంటి కండిషన్ పెట్టమంటున్నామండి.
నిన్ను నా మాట విను. అది రాజధాని ఎక్కడ ఉంటుంది, మార్చడానికి లేదని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నాక ఇంకా అభివృద్ధి జరగకపోవాలనే పాయింట్ లేదు.
మరి నేను అభివృద్ధి కార్యక్రమం గురించి దాని గురించి అడగలేదండి, మేము అభివృద్ధి కార్యక్రమం గురించి అడుగుతున్నాం.
మీరే చెప్తున్నారు కదా, మూడు మూడు సంవత్సరాల్లో మేము చేసేస్తాం మీరే చెప్తున్నారు. ఆ ముక్క అగ్రిమెంట్ లో పెట్టండి అని అడుగుతున్నాం సార్.
మూడు సంవత్సరాల లోపల అభివృద్ధి చేసి ఇవ్వలేకపోతే ఈ పరిహారం ఇస్తామనేటటువంటి మాట
మీరు అందరూ ఇంటింటికి తిరిగి అందరూ ఇస్తానని రాసి
మరి
కాదు సార్, మీరు
ఏమన్నా
ఇప్పుడు మూడు సంవత్సరాల లోపు అభివృద్ధి చేస్తామని నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను. మీరు కూడా నాకు హామీ ఇవ్వండి.
ఏమని
అందరూ భూములు రాసి చేస్తాము.
అదే అది
అందరూ అగ్రిమెంట్ గా మీరు అందరూ
కాదు సార్, మా అందరి ముందర జరుగుతుంది.
కండిషన్స్ యాక్సెప్ట్ అయితేనే కదా మేము వదిలేది.
అది సిఆర్డీఏ యాక్ట్ లోనే ల్యాండ్ పూలింగ్ కంప్లీట్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత ప్లస్ వన్ చట్టంలోనే ఉంది, మన చట్టంలో.
కాదు సార్, మన చట్టంలో ఉంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాకపోతే నేను అంటుంది
మన చట్టంలో ఉంది సార్, కోర్టుకు వెళ్ళాం.
మీకు సమాధానం వచ్చినాక మళ్ళీ దాని మీద ఆర్గ్యూ చేయొద్దు.
కాదు కదండి.
ఎందుకు? కాదు కాదు సార్, ఆర్కే గారు,
మీరు ఇప్పుడు చట్టంలో పెట్టాలని చెబుతున్నారు, పెట్టడానికి లేదని నేను అనుకున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను అంటే చట్టంలో స్ట్రెంత్ ఉంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పని చేయలేకపోయామంటున్నాను.
ఎంత ఉంది కాబట్టి రాజధాని ఇక్కడ నిలిచింది. Court, high court, supreme court, ఏ కోర్టుకి వెళ్ళినా కూడా నిలబడింది రాజధాని because of CRDA చట్టం పకడ్బందీగా ఉండబట్టి.
అంటే ప్రోగ్రెస్ జరగలేదు కదండి.
ప్రోగ్రెస్ జరగకపోవడానికి కారణాలు మీరు చెప్పండి.
ప్రోగ్రెస్
ప్రోగ్రెస్ జరగకపోవడానికి కారణాలు చాలా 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 పొలిటికల్ రీజన్స్ పొలిటికల్ రీజన్స్ రాజధాని
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. కాదు సార్, ఇదే చట్టం మీద
మేము అంటది ఏంటంటే ఎనీ సర్కమ్స్ మేము అంటది ఏంటంటే
మార్చారు. దానికి కేంద్ర ప్రభుత్వం మనకి సపోర్ట్ గా ఉంది. గెజిట్ గెజిట్ ఇవ్వబోతాం.
సార్, మేము అనేది ఏంటంటే ఎనీ సర్కమ్స్టెన్సెస్ వర్క్ డిలే అయిపోతే ఈ పరిహారం ఇస్తామని చెప్పేసి అగ్రిమెంట్ లో పెట్టండి. మీరు మూడు సంవత్సరాలు అభివృద్ధి చేసి ఇస్తామన్నారు. నాలుగు సంవత్సరాలు సమయం తీసుకొని నాలుగు సంవత్సరాలు అభివృద్ధి చేయలేకపోతే పరిహారం పెట్టండి, భారం భారమైన పరిహారం పెట్టండి.
ఒక్క నిమిషం,
ఇప్పుడు మీరు మూడు సంవత్సరాలు అభివృద్ధి చేయకపోతే you can go to court of law.
కాదు సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కండిషన్ పెట్టమంటున్నాం సార్ దాంట్లో.